B10 news కి స్వాగతం. ఆళ్లగడ్డ పట్టణంలోని టీఎస్ బ్రదర్ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన జనసేన కార్యకర్తల సమావేశంలో మార్చి 14న జరగబోయే జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవ సభ గోడ పత్రికలను జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నయాబ్ కమల్ చేతుల మీదుగా విడుదల చేశారు.
ఈ సందర్భంగా జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నయాబ్ కమల్ మాట్లాడుతూ, why not 175 అన్న జగన్ ఇప్పుడు ఏమైంది నీ 175? ముందుగా పవన్ కళ్యాణ్ గారికి తెలుసుకొని మాట్లాడు. జగన్ 100 కోట్లతో కట్టిన ప్రజావేదికను కూల్చడం ఇది ఎవరి సొమ్ము అనుకున్నావు? ఇది ప్రజల డబ్బు కాదా? నిన్ను ఆహాపాతాలకు తొక్కడానికి పవన్ కళ్యాణ్ చెప్పిన విధంగానే నీవు ఆహాపాతాలానికి పడిపోయావని ఘాటుగా విమర్శించారు. ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అని కొనియాడారు. చాలా మంది వైసీపీ నాయకులు జనసేన వైపు మొగ్గు చూపుతున్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జనసేన నాయకులు, కార్యకర్తలు తరలివచ్చి ఆవిర్భావ దినోత్సవ వేడుకలను విజయవంతం చేయాలంటూ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ జనసేన సమన్వయకర్త మైలేరి మల్లయ్య, నంద్యాల జనసేన సమన్వయకర్త జనసేన గుంటూరు జిల్లా కార్యదర్శి ప్రసాదరావు, జనసేన సైనికులు పాల్గొన్నారు.
వైసీపీ పార్టీని అహోపాతాళానికి తొక్కేస్తాను అని తాడికొండ సభలో పవన్ కళ్యాణ్ గారు మాట చెప్పారు. 175 why not అని అడిగి 11 వచ్చినాయి. అహోపాతాళాన్ని తొక్కేస్తానన్న అతనికి దాదాపుగా ఆ కూటమికి మిగిలిన సీట్లు మొత్తం జనసేన కూటమికి వచ్చినాయి. జనసేన పవన్ కళ్యాణ్ గారు వ్యూహంలో భాగమే అది. ఆయనకున్న రాజకీయ అనుభవం ఏందో తెలుసుకో. Why not 175 అని చెప్పిన నీ రాజకీయ అనుభవం ఏమైపోయింది? నువ్వా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేవాడివి? ఎక్కంగానే 100 కోట్ల రూపాయలు పెట్టి ప్రజావేదిక కట్టి ఉంటే కూల్చి పారేసావు. కూటమి ప్రభుత్వం ఎక్కింది, ప్రజాధనాన్ని 400 కోట్లు పెట్టి నువ్వు కట్టేశావు. నీకులా మేము ఆలోచిస్తే మేము కూడా అది కూల్చేయాలా? ఎవడబ్బ సొమ్ముతో కట్టింది? ప్రజా సొమ్ముతో కట్టావు నువ్వు. దానికి ప్రజల కోసం ఎలా వాడుకోవాలో ఆలోచిస్తున్నావు. దాని ద్వారా ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. నువ్వు ఎక్కంగానే 100 కోట్ల రూపాయలు విలువైన ఆ ప్రజావేదికని కూల్చేసావే. ఆ 100 కోట్ల రూపాయలు ఎవరి? ప్రజలి. ఎవడబ్బ సొమ్మని కూల్చేసావు నువ్వు? నువ్వా ఈ రాష్ట్రాన్ని పరిపాలించేది? నువ్వా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేది? నీకు ఏ మాత్రం అర్హత లేదు. అహోపాతాళానికి తొక్కేస్తానని మా అధ్యక్షుడు అన్నారు. ఆల్రెడీ అహోపాతాళం పడిపోయావు. భవిష్యత్తులో నీకు ఒక్క సీటు కూడా రాకుండా చేస్తాం. భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవ్వటం అనేది కల్లా మర్చిపో. ప్రజల కోసం ప్రజల సంక్షేమాని కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈరోజు కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వం. కాబట్టి పవన్ కళ్యాణ్ అంటే ఏందో తెలుసుకో ఇప్పుడైనా. మాట చెప్పాడు, అవపాతాలని తొక్కేస్తానని తొక్కేశాడు. నీ చరిత్ర సమాప్తం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యకర్తల ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి పవన్ కళ్యాణ్ గారికి సన్నిహితులు, పార్టీ క్రమశిక్షణ గల వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారికి అత్తైనటువంటి ఇష్టమైన వ్యక్తి ఎస్కే నాయబ్ కమల్ గారు, అలాగే నంద్యాల పార్లమెంటు జనసేన పార్టీ ఆవిర్భావ సమన్వయకర్తగా ఈరోజు ముఖ్య అతిథిగా ఆళ్ళగడ్డ నియోజకవర్గ సమావేశానికి రావడం చాలా సంతోషకరం. అలాగే ఈరోజు ఈ సమావేశము మార్చి 14వ తారీఖున జనసేన పార్టీ స్థాపించి దశాబ్దం పాటు పోరాటాలతో, సమస్యలతో ప్రజల పక్షాన నిలిచి ఈరోజు ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని కూలదోస్తానని మాట మీద పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారో, అదే మాట మీద ఈరోజు గతంలో చెప్పారు, వైఎస్ఆర్సీపీని అధోపాతాళానికి తొక్కిన తర్వాతే అధికారంలోకి కూటమి ప్రభుత్వం రాబోతుందని చెప్పి ఈరోజు మాట నిలబెట్టుకున్న వ్యక్తి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక్క దశాబ్దం పాటు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఏమి ఆశించకుండా నిస్వార్థంగా జెండా పట్టిన ప్రతి ఒక్క జన సైనికుడు తల ఎత్తుకునే విధంగా ఈరోజు పార్టీ 2024 విజయాన్ని 100% స్ట్రైక్ రేట్తో ఈరోజు మనము జనసేన పార్టీ ఏంటంటే నిరూపించుకున్నాం. గతంలో చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడినారు, పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేట్ కూడా తాకనివ్వమని. ఎవరైతే అన్నారో ఈరోజు వాళ్ళే అసెంబ్లీ బయట రోడ్ల మీద తిరుగుతున్నారని తెలియజేస్తున్నాను. మాటల వ్యక్తి కాదు, చేతల వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ రహిత అసెంబ్లీని ఈరోజు రాష్ట్రంలో ఏపీ, ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాము. రాబోయే రోజుల్లో కూటమి ఉన్నన్నాళ్ళు వైఎస్ఆర్సీపీ అధికారానికి దూరంగా ఉంటుందని, ఏదైతే రాష్ట్ర ప్రయోజనాల కోసం పవన్ కళ్యాణ్ గారు తన పార్టీ ప్రయోజనాల కంటే దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుండాలని ఈరోజు మేము అధికారం రావడానికి కూడా పవన్ కళ్యాణ్ గారు కూటమిలో ఎంతో కీలకం కూడా కావడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారి సహకారంతో రాష్ట్ర ప్రభుత్వాన్ని అభివృద్ధి చేసి మరో దశాబ్దం పాటు కూటమి ప్రభుత్వం కూడా అధికారంలో ఉండబోతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.